కలికిరిలో 100 సంవత్సరాల తర్వాత హిందూ శ్మశాన వాటిక పునర్నిర్మాణ పనులు వేగవంతం. కలికిరిలో 100 సంవత్సరాల తర్వాత దాతల సహకారంతో హిందూ శ్మశాన వాటిక పునర్నిర్మాణ పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. కలికిరి మండలం కలికిరి పట్టణంలోని పెద్ద చెరువు తూర్పు మరో సమీపంలో గత 100 సంవత్సరాలకు పైగా హిందువులు ఎవరైనా మరణిస్తే అంత్యక్రియలు నిర్వహిస్తున్నారు. అయితే అక్కడ ఎటువంటి సౌకర్యాలు లేకపోవడంతో అంత్యక్రియల సమయంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వర్షం వస్తే ఇంకా అవస్థలే. ఇదిలా ఉండగా హిందూ మతంలో కొన్ని వర్గాల వారి సాంప్రదాయం ప్రకారం మృతి చెందిన వారిని కాల్చి ఆ చితాభస్మాన్ని గంగలో కలుపుతారు. ఇటీవల మృతి చెందిన ఆ వర్గంలోని వృద్ధురాలిని కాల్చి అంత్యక్రియలు చేసే క్రమంలో వర్షం పడడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇది గమనించిన డిష్ ఎర్రంరెడ్డి, విశ్రాంత ఉపాధ్యాయులు రమేష్, ప్రధానోపాధ్యాయులు వి ప్రకాష్తో పాటు ముస్లిం సోదరుడు అల్లాబక్షు మరియు తదితర హిందూ సోదరులు పూనుకొని దాతలకు రోజు కలుస్తూ వచ్చే విరాళాలతో శ్మశాన వాటికలో అంత్యక్రియలు నిర్వహించడానికి, మృతదేహాన్ని కాల్చడానికి ఒక షెడ్డు, పెద్ద షెడ్డును నిర్మిస్తున్నారు. అదేవిధంగా త్రాగునీటి బోరు, అదేవిధంగా ఎండకు వెయిట్ చేయడానికి అక్కడ ఉన్న పాత రాతి స్తంభాలు కలిగిన షెడ్డును పూర్తి చేయడం, శ్మశాన వాటికకు వెళ్లేందుకు మట్టి రోడ్డును వేయడం, శ్మశాన వాటిక ఖాళీ స్థలంలో పూల మొక్కలు నాటడం లాంటి పనులను చేపట్టారు. మాజీ సర్పంచ్ రెడ్డివారి ప్రతాప్ కుమార్ రెడ్డి కుమారుడు రెడ్డివారి యోగేష్ రెడ్డి సోమవారం శ్మశాన వాటికను పర్యటించి తమ వంతు సహకారం అందిస్తానని తెలిపారు. అదేవిధంగా దాతలు ముందుకు వచ్చి శ్మశాన వాటిక పునర్నిర్మాణం కొరకు విరాళాలు అందజేసి సహకరించాలని నిర్వాహకులు కోరారు.